పెళ్లి కొడుకు పెళ్లి కూతురు రాబోతున్నారు. ఇప్పుడు వాళ్ళని welcome చేసేయాలి కదా. ఆడబిడ్డగా హారతి పళ్ళం పట్టుకుని గుమ్మం దగ్గర నుంచొని ఎదురు చూస్తూ ఉన్నాను. ఈ లోపు మా వాళ్ళు వ్రతం కంప్లీట్ చేసుకుని రానే వచ్చేసారు. ఫస్ట్ టైం హారతి ఇస్తున్నాను కాబట్టి ఎలా తిప్పాలి ఏంటి అన్నది అమ్మ పక్క నుండి చెప్తూ ఉంది. మా వాళ్ళు లోపలికి వచ్చే ముందే గుసగుసలు ఆడేసుకుంటూ ఉన్నారు. మా వాళ్ళని ఏమేం క్వశ్చన్లు వేసానో సరదాగా మీరు కూడా చూసేసేయండి.
మీరు ఎందుకు ఇక్కడికి వచ్చారు చెప్పండి. చెప్పలేనంట.
చెప్పాలి
చెప్పాలి చెప్పాలి
చెప్పాలి.
చెప్పాల్సిందే ఇప్పుడు.
జగదీష్ ఏమవుతుంది?
ఆ వాడు చేసిన మొహమాటానికి పొద్దు నుంచి సాయంత్రం దాకా వీడియో రికార్డ్ చేసినా కూడా అస్సలు చెప్పట్లేదు. హారతి ఇచ్చేటప్పుడు మా మమ్మీ పాట పాడమంది. ఇంకా నేను పాడిన పాట వింటారా మీరు కూడా?
నారాయణుని సేవకురారండి, మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మా, మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మా.
మీరేం భయపడకండి, నేను పాడిన పాటకి మా వాళ్ళు కూడా చాలా స్ట్రాంగ్ గా నుంచున్నారు. అంటే చాలా బాగా పాడానన్న కదా అర్థం.
కట్నం దేదో తో అందరు రావో లేదా బాహర్ జావో.
మా వాడు కట్నం ఇచ్చేదాకా లోపలికి ఎలా చేయడానికి వీలే లేదని ఫిక్స్ అయ్యి ఎంత ఇచ్చాడో నెక్స్ట్ వీడియోలో చూపించేస్తాను.
చూసారా గైస్, వంద రూపాయలు చీప్ గా.